Guntur mirchi market yard. నేను మీ హరిబాబుని. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే శుక్రవారం అయినా 50,000 మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొంచెం సేల్స్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా బాగుంది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, ఈరోజు పెరిగిన మార్కెట్ ధరలు చూద్దాం. మీరు చూస్తుంది తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి.
రూపాయలు మచ్చు
క్వాలిటీ పరంగా బెస్ట్ అండి. 18,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏదైనా తేజ కూడా కొంచెం క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర, సేల్స్ విషయంలో బాగుంది. అన్ని విధాలుగా అన్ని మిర్చి రకాలకైతే సేల్స్ బాగుంది. తేజ సేల్స్ పరంగా బాగుందండి. మీరు చూస్తుంది నెంబర్ 5, నెంబర్ 5 మిర్చి అండి. క్వాలిటీ చూడండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. కొంచెం అక్కడక్కడ పండుగాయ తగులుతుంది, మీరు చూడొచ్చు. వీడియోలో క్లియర్గా చూపించడం కూడా జరిగింది నేను, రైస్ సోదరులకు అర్థం కావటం కోసం. ఆ పండు ఉండటం వల్ల లెక్క అయితే డీలక్స్ కింద వస్తుంది. ఆ లైట్గా అక్కడక్కడ గుంతలో పండు ఉండటం వల్ల బెస్ట్ క్వాలిటీ కింద 15,000 అయితే ఈరోజు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, సూపర్ బెస్ట్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. క్వాలిటీ పరంగా, సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, మంచి ధర పలికిందండి. సూపర్ బెస్ట్ మిర్చి ధర ఆర్మూరు 13,500 ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
రాసుకో 45 రూపాయలు,
క్వాలిటీ పరంగా బాగుందండి.
40 రూపాయలు రాసుకోమను సార్, రాసుకోండి.
డ్రై ఉండి రంగు ఉండి సైజు తక్కువైనా సేల్స్ బాగుంది ఆర్మూర్కి మార్కెట్లో. ఇవన్నీ కూడా కందుకూరు వైపు నుంచి వచ్చినాయండి. ఇప్పుడు కందుకూరు వైపు నుంచే ఫస్ట్ కోతలు, రెండో కోతలు లేటుగా వేసిన పంట కారణంగా కందుకూరు వైపు, పామూరు, కనిగిరి అటువైపు సరుకులు కొంచెం క్వాలిటీల పరంగా బాగా వస్తున్నాయి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ మిర్చి మీడియం బెస్ట్, మీడియం బెస్ట్. లాస్ట్ కోతల కాయ కాబట్టి సైజు తగ్గిద్ది, రంగు తగ్గిద్ది. 10,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది క్లాసిక్ మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి. మీరు చూస్తున్న రకం 334 అండి. 334 medium best.
బాగా లైట్ రంగు అండి, రంగు తక్కువ, లైట్ రంగు, లాస్ట్ కోతలు కాబట్టి రంగు తక్కువ వచ్చింది. ఒక రకంగా సైజు ఉన్న లైట్ రంగు 11,000 అయితే మీడియం బెస్ట్ కింద మిర్చి ధర 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత అనేది చూద్దాం. హైయెస్ట్ చూసుకుంటే మంచి క్వాలిటీ ఉంటే 20,000 దాకా జరిగిందండి. భద్రాచలం కూడా ఒక 341 అయితే డీలక్స్ క్వాలిటీ 15,500 అండి. దేశవాళీ చూసుకుంటే 17,500 నుంచి 18,000 దాకా కూడా జరిగినాయండి. మార్కెట్లో డిమాండ్గా ఉంది దేశవాళీ 341కి. ఇంకా 334 సూపర్ 10 చూసుకుంటే లోయెస్ట్ అయితే 8,000, మీడియం క్వాలిటీ 10,000 కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే 16,000 దాకా జరుగుతున్నాయండి 334 సూపర్ 10 నాన్ ఏసీ. ఇంకా రోమి 26 మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి. క్వాలిటీ సైజు తక్కువైనా రంగు ఉంటే 12,000 కాడి నుంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 16 నుంచి 16,000 దాకా కూడా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. రోమి 26 మార్కెట్లో డిమాండ్లో ఇదొక రకం. ఆర్మూర్ కూడా మంచి డిమాండ్గానే ఉంది. సేల్స్ పరంగా ఏసీలు కూడా పెడుతున్నారండి. 10,000 నుంచి లోయెస్ట్ నాన్ ఏసీ, హైయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ కర్నూలు, డీడీకి అయితే ఈరోజు మార్కెట్లో చాలా తక్కువ వచ్చినాయండి. డీడీ లోయెస్ట్ మనం కనుక గమనించినట్టయితే 10,000 కంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే డీడీ ఎక్కడన్నా ఒక చోట 14,000 దాకా జరుగుతున్నాయి. బుల్లెట్ కూడా పర్లేదండి మార్కెట్. అన్ని రకాలు కూడా సేల్స్ పరంగా క్వాలిటీలు ఉంటాయి, సేల్స్ బాగుంది. 10,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి బుల్లెట్. ఇంకా 273 కూడా సేల్స్ పరంగా కుబేరా 273 రెండు రకాలు కూడా అటు గిద్దలూరు, కనిగిరి అటువైపు అయితే వస్తున్నాయి. ఇవి లోయెస్ట్ 9, 10,000 కాడి నుంచి మొదలయ్యి 13, 13,500 దాకా జరుగుతున్నాయి. 355 బ్యాడ్కి స్టడీ మార్కెట్ క్వాలిటీలు ఉండట్లేదు. 10,000 కాడి నుంచి 14,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి 355 బ్యాడ్కి. 2043 అండి స్టడీ మార్కెట్ అటు 11,000 కాడి నుంచి మొదలయ్యి 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి 2043లు. సింజెంటా బ్యాడ్ కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి.
9,000 కంచి మొదలవుతున్నాయి, 14,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీని బట్టి మన దేశీయ రకాలు రంగు ఉంటాయి, సైజు ఉంటాయి, అన్ని విధాలుగా బాగుంటే 14. ఏసీ కూడా అక్కడక్కడ నాకు తగిలినాయి. ఇంకా సీడ్ తాలు కూడా అయితే 4,000 కాడి నుంచి 7,500 దాకా జరిగితే క్వాలిటీని బట్టి. మిగతా రకాలు 34 తాలు అవన్నీ కూడా బాగా రంగులుంటే సేల్స్ బాగుందండి. తాలు కూడా తేజ తాలు 7,000 కాడి నుంచి 11,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తేజ తాలు మంచి ఇవి కూడా పర్లేదండి. క్వాలిటీలు ఏదైనా మార్కెట్ అనేది కొంచెం బాగుంది.